TaiyoSeeds early cut
TaiyoSeeds early cut, TaiyoSeeds early cut. 28 days నుంచి 30 డేస్, 30 రోజుల లోపల మనకు పంట దిగుబడి వస్తుంది సార్.
చెప్పండి.
సార్ మాకైతే నెంబర్ 1 ఉంది సార్.
ఓకే,
బాగుంది, బాగా పంట వస్తుంది, రేటు బాగుపోతుంది, సరుకు లాంగ్ వాడడానికి కానీ బాగుంటుంది. ప్రతి ఒక్క వ్యాపారస్తులు కానీ దీన్నే కోరుకుంటున్నారు. కంపెనీ బాగుందని ప్రతి ఒక్క రైతు కానీ దీన్నే చల్లుతున్నాము.
మేము
సంవత్సరానికి 3-4 మాటలు ఇదే చేస్తున్నాం సార్. లాంగ్ జర్నీ పోయినా నిలబడుతుంది. సరుకు స్మెల్ బాగుంది, బాగా గ్రోతింగ్ వస్తున్నది, బాగా కాడగడుతున్నది, వర్షానికి కానీ తట్టుకుంది సార్.
దానికి ఎట్లా?
ఇది అన్ని ఇత్తనం కన్నా ఈ ఇత్తనం మేలు సార్.
ఇది దాదాపుగా ఎకర ఉంటది. ఈ రోజు ఆయన 1,80,000 రూపాయలకి అమ్మడం జరిగిందండి. ఇది రేపు కటింగ్ అవుతుంది. ఓకే, రెండోసారి ఫస్ట్ ఎంత అమ్మినారు?
రెండే సార్. ఫస్ట్ 1.70
1.75.
అన్న అందరికీ నమస్తే. మన taiyo seeds, మనం ఇక్కడ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామంలో ఉన్నాము. ఈ రోజు taiyo seeds ఎర్లీ కట్ మీద మనం చిన్న ఫీల్డ్ లో పెట్టడం జరిగింది. ఈరోజు రైతులంతా వచ్చినారు. ఒకసారి మన వెరైటీ గురించి వాళ్ళ మాటల్లో మనం తెలుసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. అన్న నమస్తే, మా వెరైటీ తాయో ఎర్లీ కట్ చూడ్డానికి వచ్చినారు.
సార్. నమస్తే. బాగుంది సార్.
వెరైటీ ఎట్లుందో ఒకసారి మీరు పక్కన వాళ్ళు ఒకసారి నీట్గా చెప్పండి.
సార్ మాకైతే నెంబర్ 1 ఉంది సార్.
ఓకే,
బాగుంది, బాగా పంట వస్తుంది, రేటు బాగుపోతుంది, సరుకు లాంగ్ వాడడానికి కానీ బాగుంటుంది. ప్రతి ఒక్క వ్యాపారస్తులు కానీ దీన్నే కోరుకుంటున్నారు. కంపెనీ బాగుందని ప్రతి ఒక్క రైతు కానీ దీన్నే చల్లుతున్నాము. మేము ఇప్పుడు చల్లబట్ట 3-4 సంవత్సరాలు అయింది సార్. ఒక పొలము ఒక సంవత్సరంలో 3-4 మాటలు వేస్తున్నాం సార్. సంవత్సరానికి 3-4 మాటలు ఇదే చేస్తున్నాం సార్. లాంగ్ జర్నీ పోయినా నిలబడుతుంది. సరుకు స్మెల్ బాగుంది, బాగా గ్రోతింగ్ వస్తున్నది, బాగా కాడగడుతున్నది, ఏరియా వస్తే బాగుంది సార్.
ఇప్పుడు అధిక వర్షాలు ఉన్నాయి, దానికి ఎట్లా?
వర్షానికి కానీ తట్టుకుంది సార్. ఇది అన్ని ఇత్తనం కన్నా ఈ ఇత్తనం మేలు సార్.
చాలా బాగుంది అంటారు.
బాగా చాలా బాగుంది, వర్షానికి కానీ తట్టుకుంటుంది. లాంగ్ జర్నీ వాడడానికి కానీ సరుకు వ్యాపారస్తునికి బాగుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఏ షాప్ లో తీసుకున్నారు ఇది?
మేము
బిస్మిల్లా సీడ్. ఓకే, అన్న భాషను కొద్దిగా ముందుకు రండి.
చేపలా తీసుకున్నాం సార్. రానా
ఏనమ్మా డిస్ట్రిబ్యూటరు, ఒకసారి అన్న మీరు కూడా చెప్పండి భాషన.
taiyo seeds early cut గురించి సార్, ఇది వచ్చి 30 డేస్ క్రాప్ సార్. ఇది దీనికి వచ్చి మనకు బ్రాంచెస్ అనేది ఒక ఇత్తనం గురించి ఇట్లా 3-4 లాకల దాకా వస్తుంది. మనకు సైడ్ ఎఫెక్ట్ కానీ ఏమి రాదు. దాంతోపాటు గ్రోతింగ్ అలా బాగానే ఉంటుంది. 28 డేస్ నుంచి 30 డేస్, 30 రోజుల లోపల మనకు పంట దిగుబడి వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు అంతా రైతులకి నచ్చింది కదన్నా?
నచ్చింది.
ఓకే, దీని పేరు ఏం పేరన్నా? taiyo seeds Early cut.
Taiyo seeds.
ఇది దాదాపుగా ఎకర ఉంటది. ఈ రోజు ఆయన 1,80,000 రూపాయలకి అమ్మడం జరిగిందండి. ఇది రేపు కటింగ్ అవుతుంది. రైతులంతా మా వెరైటీ మీద చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇది రెండోసారి సార్ వేసింది ఇదే పొలం
ఓకే, రెండోసారి
వేసిందే రెండో
రెండోసారి.
ఫస్ట్ ఎంత అమ్మినారు?
ఫస్ట్ 1.70
1.75.
1.70.
75. ఇప్పుడు ఇంకా ఐదు పెరిగినది సార్.
ఇంకా 5 పెరిగింది.
ఐదు పెరిగింది.
అంటే 1.70 అమ్మి ఇప్పుడు మళ్ళీ 1,85,000 అమ్మడం జరిగింది అనమాట. Thanks అండి. మా వెరైటీ మీరు ఇట్టే సపోర్ట్ చేయాలా?
చేస్తాం సార్.
మనకి ఎప్పుడైనా ఇత్తనం మన దగ్గర బిస్మిల్లా ఎమ్మిగనూరు అన్న షాప్ లో దొరుకుతుంది.
అన్ని షాపులో చిక్కుతుంది.
మీరంతా ఇట్లా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you. Taiyo seeds early cut.
Taiyo seeds early cut, Taiyo seeds early cut.